ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
జాతీయ గేయం వందే మాతరం నూట యాభైవ సంవత్సరాన్ని పురస్కరించుకుని ఏడాది పొడవునా జరిగే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ఢిల్లీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా స్మారక స్టాంపు, నాణ్యాన్ని విడుదల చేశారు. అలాగే దేశ పౌరులు జాతీయ గీతాన్ని ఆలపించే వీడియోలను అప్లోడ్ చేసి సర్టిఫికేట్ పొందగలిగేలా రూపొందించిన వందే మాతరం నూట యాభై డాట్ ఇన్ పోర్టల్ను కూడా ఆయన ప్రారంభించారు. అనంతరం ప్రధానమంత్రి ప్రసంగిస్తూ వందే మాతరం గీతం ఒక శక్తి, ఒక సంకల్పమని ఉద్ఘాటించారు. బంకించంద్ర చట్టోపాధ్యాయ వందే మాతరం ద్వారా స్వతంత్ర, సంపన్న భారతదేశం కోసం స్పష్టమైన పిలుపునిచ్చారని అన్నారు. వందే మాతరం చరిత్రను తెలియజేయడంతో పాటు వర్తమానాన్ని ఆత్మవిశ్వాసంతో నింపుతుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
वंदे मातरम एक शब्द, एक मंत्र है, एक ऊर्जा है, एक स्वप्न है, एक संकल्प है। वंदे मातरम ये एक शब्द हमें इतिहास में ले जाता है, ये हमारे वर्तमान को आत्मविश्वास से भर देता है और हमारे भविष्य को ये नया हौसला देता है कि ऐसा कोई संकल्प नहीं जिसकी सिद्धि न हो सके, ऐसा कोई लक्ष्य नहीं जो हम भारतवासी पा न सके।
మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ఆదివారం ముంబై వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కి దిగిన దక్షిణాఫ్రికా జట్టు నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆలౌటైంది. దీంతో ఐసీసీ మహిళల ప్రపంచకప్ టైటిల్ను భారత్ గెలుచుకుంది. మహిళల వన్డే ప్రపంచకప్ విజేతగా నిలిచిన భారత క్రికెట్ జట్టు గురువారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. దేశంలోని వేర్వేరు ప్రాంతాలు, భిన్న నేపథ్యాల నుంచి వచ్చిన అమ్మాయిలంతా ఒకే లక్ష్యంతో పనిచేసి దేశానికి ప్రపంచ కప్పును అందించారని రాష్ట్రపతి ప్రశంసించారు. అలాగే బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతోనూ భారత క్రికెట్ జట్టు బృందం సమావేశమైంది. వరల్డ్ కప్ విశేషాలను క్రీడాకారిణులు ప్రధానమంత్రితో పంచుకున్నారు. ఈ సందర్భంగా వరల్డ్ కప్ ఛాంపియన్లకు అభినందనలు తెలిపారు.
వందే మాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా శుక్రవారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో, విద్యా సంస్థల్లో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో సామూహిక వందే మాతరం గీతాలాపన కార్యక్రమాన్ని మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ గీతాన్ని రచించిన బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రపంచంలో దేశం మొదటి స్థానంలో నిలవాలంటే వందే మాతరం స్ఫూర్తిని కొనసాగించాలని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ.
వందే మాతరం బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు రాసిన ఈ గేయం దేశభక్తిని చాటే విధంగా ఈ పాటలో రూపొందించడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో ఎన్నో ఉద్యమాలకు నాంది పలికింది. అనేక పోరాటాలకు తీవ్ర రూపాన్ని తీసుకుపోయేదానికి ఒక స్ఫూర్తినిచ్చింది. నూట యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఒక సంవత్సరం పాటు ఒక ఉత్సవం మాదిరిగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దేశభక్తితో ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా భారతదేశం తయారు కావాలంటే మనం ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
భారత ఎన్నికల సంఘం ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ ఎస్ఐఆర్ రెండవ దశను మంగళవారం ప్రారంభించింది. తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో యాభై కోట్ల మంది ఓటర్ల జాబితాను ఈ కసరత్తులో భాగంగా సవరిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఏడో తేదీన తుది ఓటర్ల జాబితా ప్రచురణతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. ఓటర్ల జాబితా సవరణ చేపడుతున్న తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్లో రెండు వేల ఇరవై ఆరులో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ డిసెంబర్ నాలుగో తేదీ వరకు కొనసాగుతుంది. డిసెంబర్ తొమ్మిదో తేదీన తుది ముసాయిదాను ప్రచురించి జనవరి ఎనిమిదో తేదీ వరకు అభ్యంతరాలను, సూచనలను స్వీకరిస్తారు.
ఉత్తరాఖండ్ రాష్ట్ర శాసనసభ ప్రత్యేక సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం పాల్గొని ప్రసంగించారు. ఉత్తరాఖండ్ పవిత్ర భూమి అని ఆమె పేర్కొన్నారు. ఆధ్యాత్మికత నిండిన ఆ నేల ఎంతో మంది ఋషులకు నిలయంగా ఉందని తెలిపారు. భారత సైన్యంలో చేరి సేవ చేయడానికి, మాతృభూమిని రక్షించడానికి రాష్ట్ర యువత ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తున్నారని రాష్ట్రపతి కొనియాడారు. దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాన్ని బలోపేతం చేయడానికి ఉత్తరాఖండ్కు చెందిన అనేక మంది ప్రజాప్రతినిధులు గణనీయమైన కృషి చేశారని గుర్తు చేశారు. సమగ్ర అభివృద్ధి కోసం చేసిన ప్రయత్నాల ఫలితంగా రాష్ట్రంలో మానవ అభివృద్ధి సూచికలో గణనీయమైన మెరుగుదల కనిపిస్తుందని రాష్ట్రపతి పేర్కొంటూ,
बहुत प्रसन्नता की बात है कि विगत पच्चीस वर्षों की यात्रा के दौरान उत्तराखंड के लोगों ने विकास के प्रभावशाली लक्ष्य हासिल। पर्यावरण, ऊर्जा, पर्यटन, स्वास्थ्य सेवा और शिक्षा के क्षेत्र में राज्य ने सराहनीय प्रगति की। डिजिटल और फिजिकल कनेक्टिविटी तथा इंफ्रास्ट्रक्चर डेवलपमेंट के क्षेत्र में भी विकास हुआ है।
ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు కర్ణాటక రాష్ట్ర న్యాయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. కర్ణాటకలోని ధార్వాడలో బుధవారం నిర్వహించిన విశ్వవిద్యాలయం ఏడవ స్నాతకోత్సవంలో ఆ రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ గౌరవ డాక్టరేట్ను గవర్నర్ అబ్దుల్ నజీర్కు బుధవారం ప్రదానం చేసి సత్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ గౌరవ డాక్టరేట్నిచ్చినందుకు కర్ణాటక న్యాయ విశ్వవిద్యాలయానికి ధన్యవాదాలు తెలిపారు. గవర్నర్ డాక్టరేట్ను అందుకోవడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్ నుంచి ఆదివారం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఎల్వీఎం త్రీ ఎం ఫైవ్ వాహక నౌక రాకెట్ను భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రయోగించింది. ప్రయోగం అనంతరం ఇస్రో చైర్మన్ నారాయణన్ పాత్రికేయులతో మాట్లాడుతూ సీఎంఎస్ జీరో త్రీ ప్రయోగం విజయవంతమైందని వెల్లడించారు. ఈ ఉపగ్రహం బరువు నాలుగు వేల నాలుగు వందల పది కిలోలని, భారత్ ప్రయోగించిన ఉపగ్రహాలన్నింటిలోనూ ఇదే అత్యంత బరువైనదని తెలిపారు. సీఎంఎస్ జీరో త్రీ ఉపగ్రహం ద్వారా సమాచార వ్యవస్థ మెరుగుపడడంతో పాటు సముద్ర వాతావరణ పరిస్థితులు తెలుసుకునే వీలు కలుగుతుందని నారాయణన్ తెలియజేస్తూ,
The C M S zero three is the heaviest satellite launched by the L V M three to the G T O orbit so far. For accomplishing this, the vehicle has to, the performance has to be improved in multiple directions for enhancing the payload capability by ten percent. The C M S zero three satellite is a multi-band communication satellite with coverage over a wide oceanic region, including the Indian landmass, and designed for providing communication sat- services for at least fifteen years.
Uttar Pradesh Mirzapur జిల్లాలో బుధవారం ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. చూనార్ రైల్వే స్టేషన్లో చోపాన్ ఎక్స్ప్రెస్ నుంచి దిగుతున్న ప్రయాణికులను నేతాజీ ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆరుగురు మహిళలు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కార్తీక పౌర్ణమి నేపథ్యంలో గంగా స్నానాలు ఆచరించడానికి వీరంతా వెళ్తున్నారని, చూనార్ రైల్వే స్టేషన్లోని నాలుగవ ప్లాట్ఫామ్ వద్ద చోపాన్ ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ రైలు వచ్చి ఆగిందని, ప్రయాణికులు ప్లాట్ఫామ్ వైపు దిగకుండా మరోవైపు ఉన్న పట్టాలపై దిగారని చెప్పారు. ఈ క్రమంలోనే పట్టాలపైన ఎదురుగా వస్తున్న హౌరా నుంచి కల్కా వెళ్లే నేతాజీ ఎక్స్ప్రెస్ రైలు వారిని ఢీకొట్టింది. ఈ దుర్ఘటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
గోవాలో జరగనున్న భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ రెండు వేల ఇరవై ఐదు వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ శుక్రవారం వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చలనచిత్రాలకు ప్రపంచస్థాయి వేదికను అందిస్తోందని అన్నారు. ఈ చలనచిత్రోత్సవంలో ఎనభై ఒక్క దేశాల నుంచి రెండు వందల నలభై చిత్రాలు ప్రదర్శితమవుతున్నాయని అన్నారు. ఇఫీ సృజనాత్మకతకు ప్రపంచానికి వారధిగా నిలుస్తోందని, కృత్రిమ మేధ ఆధారిత కంటెంట్ కోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. మహిళలు దర్శకత్వం వహించిన యాభైకి పైగా చిత్రాలు ప్రదర్శితమవుతాయని, ఇది ప్రభుత్వ నారీశక్తి దార్శనికతకు మరింత ఊతమిస్తుందని ఎల్ మురుగన్ వివరిస్తూ,
one twenty-four participants, young minds, new participants, they are going to participate in thirteen craft, thirteen various verticals. They are going to participate and uh, they are going to make them whatever cinema or documentary or reels they are going to do in the field of screenwriting, editing, sound, production, design. Further new initiatives also they are going to take.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. జలవనరుల సంరక్షణకు గాను జల సంచయ్ జనభాగీదారీ అవార్డును కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. గడిచిన ఏడాది కాలంలో జిల్లాలో జలవనరుల సంరక్షణ, నీటి వృధాను అరికట్టడం, జలవనరుల సంరక్షణపై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ అవార్డుకు జిల్లాను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ మేరకు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి అర్చనా వర్మ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాకు మంగళవారం లేఖను పంపించారు.
మహారాష్ట్రలోని ముంబైలో గురువారం జరిగిన పన్నెండవ ఎస్బీఐ బ్యాంకింగ్ ఎకనామిక్స్ కాన్క్లేవ్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ ఆత్మ నిర్భరత ద్వారా వికసిత్ భారత్ను నిర్మించడానికి భారతదేశం ఆర్థిక, సామాజిక, సాంకేతిక రంగాల్లో స్వావలంబన సాధించాల్సిన అవసరముందని పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చిన మొదటి రోజు నుంచే ప్రతి రంగం సానుకూల స్పందన నమోదు చేసిందని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
Trade facilitation has improved from ninety-three hours to forty-nine hours now. So we have undertaken countless path-breaking ease of doing business reforms since two thousand fourteen. The thousand five hundred archaic laws have been removed. forty-five thousand compliances have also been removed. The goods and services tax reforms, new generation G S T, essentially focusing on rate reduction, you would think, but I would think rate reduction, yes, but process simplification, classification clarity are also part of this G S T next generation reforms.
Bihar శాసనసభ ఎన్నికల తొలి విడత పోలింగ్ బుధవారం జరిగింది. ఈ తొలి విడతలో సుమారు అరవై శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది. మొదటి దశలో భాగంగా బుధవారం పద్దెనిమిది జిల్లాల పరిధిలో మొత్తం నూట ఇరవై ఒక్క శాసనసభ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది. తొలి విడత ఎన్నికలకు మొత్తం నలభై ఐదు వేల మూడు వందల నలభై ఒక్క పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ రోజంతా సజావుగా సాగింది. పాట్నాలో మహాగఠబంధన్ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రులు గిరిరాజ్ సింగ్, రాజీవ్ రంజన్ సింగ్, నిత్యానంద్ రాయ్, బీహార్ ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా వంటి రాజకీయ ప్రముఖులు తమ ఓటు వినియోగించుకున్నారు. ఈ విడత ఎన్నికల్లో మొత్తం ఒక వెయ్యి మూడు వందల పద్నాలుగు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు.
టెలికమ్యూనికేషన్ శాఖ నాలుగవ జాతీయ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ డీఎల్సీ ప్రచారాన్ని సోమవారం నుంచి ప్రారంభించింది. పింఛన్దారులకు జీవన ప్రమాణపత్రం యాప్ ఉపయోగించే విషయంలో అవగాహన పెంచడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఢిల్లీలో నిర్వహించిన దేశవ్యాప్త డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ప్రచారాన్ని కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షనర్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ డిజిటల్ ఇండియాతో అనుసంధానమైన జీవన ప్రమాణ యాప్ పెన్షనర్ల డిజిటల్ సాధికారతకు నిదర్శనమని అన్నారు. ఈ సర్టిఫికెట్లను రూపొందించడానికి గతంలో బయోమెట్రిక్ను ఉపయోగించారని, కానీ డెబ్బై ఐదేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న పింఛన్దారులకు ముఖ ప్రామాణికీకరణను అందుబాటులోకి తీసుకుని వచ్చామని జితేంద్ర సింగ్ పేర్కొంటూ,
Success and also the pitfalls. And as we are now into this uh, four point oh from first of November to thirtieth of November, as of now twenty-five point four lakh of the retirees who have used face recognition technology, twenty-five point four lakh of the pensioners who have used uh, face authentication. We have thirty thousand five hundred who are above ninety. I must compliment all the departments.
Southern naval కమాండ్లోని మొట్టమొదటి hydrographic survey vessel I N S Ikshak భారత నావికాదళంలోకి గురువారం ప్రవేశించింది. దీని రాకతో భారత్ సముద్ర సర్వే వ్యవస్థ మరింత పటిష్టమవుతుందని రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతలో భాగంగా ఎనభై శాతం స్వదేశీ సాంకేతికతతో గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ సంస్థ ఈ నౌకను నిర్మించింది. కేరళలోని కొచ్చి నేవల్ బేస్లో జరిగిన ఐఎన్ఎస్ ఇక్షక్ జలప్రవేశ కార్యక్రమానికి నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమలలో అదనపు ఈవో వెంకయ్య చౌదరి, సీవీఎస్ఓ మురళీకృష్ణతో కలిసి ఆయన శుక్రవారం పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఆఫ్లైన్, ఆన్లైన్లో టోకెన్ల జారీకి విధి విధానాలు మరో వారంలో తెలియజేస్తామని అన్నారు. శ్రీవాణి దర్శన టికెట్ల జారీతో పాటు ఎస్ఎస్డీ టోకెన్ల జారీ, ప్రివిలేజ్ దర్శనాలకు సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమిటీ నివేదిక ఆధారంగా మెరుగైన విధానాలు అమలు చేసేందుకు వచ్చే టీటీడీ బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, ఎం కల్పన. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.